బొబ్బరి పప్పుతో తాలింపు రొట్టి చాలా బాగుంటుంది సుమా. బొబ్బర్లు one and half cup, two and half cup rice వేసి మొరం చేసేసి జల్లించేసి పక్కన పెట్టుకోవాలి. పెనంలో ఆయిల్ వేసేసి ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం తురుము, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంగువ అస్సలు మర్చిపోకూడదండోయ్. పోపంతా వేగిపోయిన తర్వాత ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ వేసేసి సాల్ట్ వేసి నీళ్లు బాగా మరిగిన తర్వాత రవ్వ వేసి కలిపేయాలి. దగ్గర పడిన తర్వాత పైన ఆయిల్ వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టి పది నిమిషాలు వదిలేయాలి. అంతే, టేస్టీ టేస్టీ బొబ్బరిపప్పు తాలింపు రొట్టి రెడీ అయిపోయింది. అడుగున ఎర్రగా కట్టిన పెచ్చితో పాటుగా వేడివేడిగా ప్లేట్లో పెట్టుకొని కొబ్బరి కొత్తిమీర వేసి చేసిన పచ్చడి పక్కన పెట్టుకొని తింటే ఆ టేస్ట్ పూసింది పూసింది పున్నాగా పూసంతా నవ్వింది నీలాగా అని మయమరిచిపోతూ తినేస్తారు. మరి ఒకసారి ట్రై చేసేయండి.